హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel శ్రీ షణ్ముఖ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి స్వాగతం. ఎస్ నిహారిక హ్యాష్ యూట్యూబ్ ఛానల్ కి welcome అండి. ఈ రోజు అయితే మనం ఓన్లీ క్లాత్ అయితే చూసేద్దాం. మన దగ్గర అన్ని ఉన్నాయి క్లాత్ అయితే. బనారస్ పట్టు, హాఫ్ పట్టు, సాటిన్ క్లాత్, లైనింగ్లు, ఫాల్స్, టిష్యూ పట్టు, ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంది. సో మనమైతే చూసేద్దాం. ఫస్ట్ హాఫ్ పట్టు అండి. చూడండి, నావీ బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి. షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో అయితే మన దగ్గర ఆల్ కలర్స్ ఉన్నాయి. Maroon colour, blue colour and black colour, ప్రతి ఒక్క కలర్ మన దగ్గర అవైలబుల్ లో ఉంది. అండ్ మీకు బల్క్ లో కావాలన్నా నేను బల్క్ లో ఇప్పిస్తాను. మన దగ్గర అయితే ప్రతి ఒక్క కలరు అండ్ ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుందండి. చూడండి, ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ లో ఉంటది. అండ్ మన దగ్గర ఇంకా స్టాక్ కూడా ఉంది. ఆ, చూడండి ఒకసారి. ఇవన్నీ ఇంకా స్టాక్ అన్నమాట. మొత్తం కిందకి పెట్టేశాను. సో మన దగ్గర అయితే క్లాత్ ఐటమ్ అయితే హాఫ్ పట్ చాలా ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టినా నేను మీకు డెలివరీ ఇస్తాను. చాలా బాగుంటది ఇది. షైనింగ్ కూడా చాలా బాగుంది. అండ్ తర్వాత టిష్యూ పట్టు అనమాట ఇది. ఇది గోల్డ్ కలర్. ఎక్కువగా బాగా రన్నింగ్ అయ్యే కలర్స్ ఉంటాయి మన దగ్గర. And silver colour, copper shade and gold, pure gold colour అన్నమాట. చూడండి ఎంత షైనింగ్ గా ఉందో చూడండి. Pure gold colour. ఇది four colours and maroon, red, blue, black, ప్రతి కలర్ మన దగ్గర ఉంది. ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి అన్నమాట. అండ్ సో ఇవైతే మిగతా కలర్స్. సో ఇది మిగతా కలర్స్ అన్నమాట. ప్రతి ఒక్క కలర్ మన దగ్గర ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా మన దగ్గర బుక్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత వచ్చేసరికి చూడండి, ఇది సాటిన్ క్లాత్ అన్నమాట. సాటిన్ క్లాత్ లో కూడా మన దగ్గర ఆల్ కలర్స్ ఉన్నాయి. And pink colour, gold colour and lemon yellow colour and ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. బేబీ పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, బ్లూ, బ్లాక్, వైట్, ప్రతి కలర్ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి అన్నమాట. సో ఇవి అన్ని సాటిన్ క్లాత్ అన్నమాట. సో ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ తర్వాత వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ చూద్దామండి. బనారస్ బ్లౌజెస్ చూడండి, చాలా మెత్తగా ఉంటది, చాలా బాగుంటది. ఇది ఎండలకు కూడా చాలా బాగుంటాయి ఇవి. సో ఇది బెనారస్ వన్ మీటర్ అండి, ఇది బాగుంటది వన్ మీటర్. చూడండి, ఇది వన్ మీటర్ అన్నమాట. మన దగ్గర వన్ మీటర్ గా ఉంటాయి. ఎనభై పాయింట్లు అనేది తక్కువ, ninety nine point nine percent ఉండదు. ఎవరైనా కావాలి అంటే తెప్పిస్తాను తప్ప లేదు అంటే తెప్పించను అన్నమాట. మెయిన్ ఎందుకంటే మనకి ఎక్కువ వన్ మీటరే, ఎవరైనా వన్ మీటరే అడుగుతారు. సో అందుకని నేనైతే వన్ మీటర్ తెప్పించాను. అండ్ తర్వాత వచ్చేసరికి లైనింగ్. సో ఇదైతే ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, వీటిలో కలర్స్ అండ్ ఇంకో ఇంకొక కలర్. అండ్ మీకు చూపించిన దాంట్లో ఆల్ కలర్స్. సో ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్
బెనారస్.
బెనారస్ లో మల్టీ కలర్ అయితే చాలా బాగున్నాయి అసలుకి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది, అన్ని అన్ని డిజైన్స్ వస్తుంది. ప్రతి శారీ మీదకి మనకి సెట్ అవుతుంది, చాలా బాగుంటది. ఆల్ శారీస్ మీదకి మనం ఒక జాకెట్ ఒక ఫైవ్ సిక్స్ శారీస్ మీదకి మనం వేసుకోవచ్చు, అలా ఉంటాయి అన్నమాట ఇది. అండ్ తర్వాత వచ్చేసరికి కలంకారీ ముక్కలండి. చూడండి, వైట్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వైట్ లో కలర్ డిజైన్ వచ్చింది అనమాట. ప్రతిదీ వైట్ లో కలర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్. ఏదైనా వన్ మీటర్ ఏనండి. ఇది బాక్సెస్ టైప్ చూడండి, చాలా బాగుంది. మధ్యలో కొంచెం వర్క్ గా వచ్చింది. ప్రతిదీ వైట్ దాంట్లోనే వచ్చింది. అండ్ ఆల్ మల్టీ కలర్ వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఇది కట్ట కలంకారీ ముక్కలు ఇవి. సో ఇవి కలంకారీ ముక్కలు. మన దగ్గర ఇంకా లైనింగ్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి కాటన్ లైనింగ్ అండి. ఇది కాటన్ లైనింగ్. అండ్ ఇది పాలిస్టర్. మన దగ్గర ఇంకా లైనింగ్లు ఫాల్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ ఫాల్స్ ఉన్నాయి. అండ్ లైనింగ్ ముక్కలు ఉన్నాయి మన దగ్గర, జాకెట్ ముక్కలు ఉన్నాయి. ఇవి హాఫ్ పట్లో ఇవి బ్లౌజ్ పీసెస్ కి బ్యాక్ వేసుకుంటారండి. ఆ, ఎనభై పాయింట్ పది మీటర్లు, పది పాయింట్లు అట్లా అడుగుతారు. ఇవి పైపింగ్ చేసుకోవడానికి ఇవి వాడతారనమాట. అండ్ ఇవి అయితే ఇవి కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఆల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. అండ్ మధురా పాలిష్ అండి, చాలా బాగుంటది. ఇది వన్ మీటర్ వస్తుంది అనమాట. మధురా పాలిష్ సూపర్ ఉంటది అనమాట. ఇది గౌరీ కన్నా బాగుంటది ఇంకా మధురా పాలిష్. మీ ఎక్కడన్నా దూరంగా ఉన్న వాళ్ళైనా సరే మధురా పాలిష్ అనేది తీసుకోండి, చాలా బాగుంటది మధురా పాలిష్. ఇది వాషబుల్ కూడా చాలా బాగుంటది, కలర్ షేడ్ అవ్వదు, త్వరగా చినగదు, బాగుంటది మధురా పాలిష్. అండ్ ఇవి జాకెట్ ముక్కలు, వన్ మీటర్ జాకెట్ ముక్కలు అనమాట. ఎనభై పాయింట్లు అనమాట ఇది జాకెట్ ముక్కలు ఇవి. సో మన దగ్గర అయితే ఆల్ అన్ని ఉన్నాయి. మన శ్రీ షణ్ముఖ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో మనమైతే ఒక సెక్షన్ వరకు మ్యాచింగ్ సెంటర్ అయితే పెట్టేసాము. మన దగ్గర ఇంకా లంగాలు అవైలబుల్ గా ఉన్నాయి. ఆ లేడీస్ సంబంధించిన ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇన్నర్స్ ఉన్నాయి, బ్రాస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి మన దగ్గర ఉన్నాయి. లంగాలు, కర్చీఫ్లు ప్రతి ఒక్కటి అన్నమాట. ఇవి అయితే బ్రాస్. అండ్ మన దగ్గర ఇన్నర్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఓపెన్ చేయట్లేదు, I'm sorry. ఇవన్నీ మన దగ్గర ఆల్ ఆల్ అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. శ్రీ షణ్ముఖ వన్ గ్రామ్ గోల్డ్ పొదిలి అండ్ కుందన్స్ అన్నమాట. లేడీస్ ఇలా మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉన్నాయి. లేసులు కానీ కుందన్స్ కానీ మొత్తం మెటీరియల్, చీరకు సంబంధించిన మెటీరియల్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి అన్నమాట. అన్ని అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. మనం చిన్న షాప్ నుంచి పెద్ద షాప్ వచ్చాం కదా, సో కావాల్సిన అన్ని పెట్టేసాం అన్నమాట. ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ లో ఉంది. అండ్ మ్యారేజ్ కి కొబ్బరి బొండంకి తయారు చేసే ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలా చూడండి కుందన్స్, ఇవి గ్రీన్ కలర్, ఇవి కుందన్స్, కుందన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అలాగే స్టోన్ స్టోన్ లేస్ అన్నమాట ఇది చూడండి, స్టోన్ లేస్.
ఇంకా మన దగ్గర వచ్చేసరికి గమ్స్ ఉన్నాయి, గమ్ అవైలబుల్లో ఉంది. అండ్ శారీకి బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. So please come to my shop Shri Shanmukha one gram gold Podili. And sari కట్టుకోవడానికి మన దగ్గర చీర కుచ్చులు చూడండి, ప్రతి కలర్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. And black colour, blue colour, navy blue colour and maroon colour, baby pink, all colours మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. థ్రెడ్స్ అన్ని లేసెస్ మొత్తం మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. శ్రీ షణ్ముఖ వన్ గ్రామ్ గోల్డ్ పొదిలి. సో మన దగ్గర మ్యాచింగ్ సెంటర్ కూడా మనం స్టార్ట్ చేసాము. ఇదండి ఈరోజు అయితే. సో మనమైతే అన్ని నేను చూపించాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.